కొన్ని కాయలు ఆల్రెడీ మాగిపోయి కింద పడిపోయినాయి. ముందు వచ్చి పెద్ద పెద్ద గుహలు అవన్నీ ఎక్కినా కానీ ఈ బండ ఫస్ట్ టైం ఎక్కడము. కింద నుంచి చూస్తే కుందేలు కనిపిస్తుంది. పైకి ఎక్కిన తర్వాత గుర్రం అయితే అయిపోయింది నాకు ఇది. చూడండి, దీనికి కాయలు అయితేనా పిచ్చలు పిచ్చలు కాసినాయి. ఇవి అయ్యానా కాయలు? నీలం కాయలు. మొత్తం మాడి చెట్లే, పెద్దది తోట అంతా ఇది. ఇవన్నీ చూడండి, మొత్తం ఎర్రగా దోరగా మాగినటివి. ఇక్కడ చూసినా కూడా కాయలు మాగిపోయి కొన్ని అయితే కింద రాలిపోయినాయి చూడండి. ఇవి బాగా మాగిపోయిన కాయలు అనమాట ఇవన్నీ. చూడండి కాయలు అసలు ఎర్రగా మాగిపోయినాయి, మందు గింద ఏం అవసరం లే. చెట్టుకు మాగిన కాయలు టేస్ట్ చెప్పాలని అవసరం లేదు, నెక్స్ట్ లెవెల్ అయితే ఉన్నాయి. బా దీనికి ఉన్నాయి కాయలు బీభత్సంగా ఉన్నాయి, మంచిగా పెరుక్కోవచ్చు. నన్ను ఉన్నాయి కాయలు దీనికి, కుప్పలు కుప్పలు ఉన్నాయి. మొత్తానికి అయితే అన్న మూట నేను మూట ఇద్దరం చెరవ మూట అయితే పెరికినాము. అయితే కట్టెలు ఏరుకోవడానికి అయితే వచ్చినాం అనమాట. ఏం కట్టెలు అవి? రెడ్ కలర్ ఉన్నాయి బాగా. చూడండి, ఆర్జీబీ లైట్లు వెరైటీగా ఉండాలని చెప్పి నేను వచ్చేసి డైరెక్ట్ మాడి చెట్టు కొమ్మలు ఉంటాయి కదా, కొమ్మల వరకు అయితే పైకి అల్లిచ్చేసిన. అదేవిధంగా క్యాంప్కి అయితే వేసిన మొత్తము. ఇక్కడైతే ఇంకా అన్న కాలుస్తున్నాడు. దీని మీద నిమ్మకాయ వేసుకొని పిండుకొని తింటేనా దాని టేస్టే మారిపోతుంది. చూడండి, ఇది ఇంకో లెగ్ పీస్. ఎట్లుంది నా లెగ్ పీస్ ఏనన్నా?
చాలా బాగా కాలింది. లేట్ అయిందనుకో జంతువులు వస్తాయి, నక్కలు, తర్వాత ఏనుగుడ్లు కూడా ఉన్నాయి.
అడవి జంతువులనా? ఇడైతే
వచ్చిన వస్తాయి. అవి రాకదానికే మనము టెంట్లోకి వెళ్ళిపోవాలి, క్యాంప్లోకి
అవును. చీకటి, మేము ఉన్న చోట లైటింగ్ తప్ప ఇంకా ఆడ ఒక అగ్గి ఎవరికే పెట్టినాము. ఏదైనా జంతువులు వస్తే ఆ అగ్గి చూసి రావని చెప్పి ధైర్యంతో పెట్టినాము.
రక్షణ కోసం.
నమస్తే అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు వచ్చేసి మాడి తోటలో క్యాంప్ వేయడానికి అయితే వచ్చినాను. నా ప్రీవియస్ వీడియోలు ప్రతి ఒక్కటి కూడా క్యాంపింగ్ వీడియోలు చాలా బాగా అయితే ఆదరిస్తున్నారు. అదేవిధంగా మీరు ముందు చూసినట్టయితే సబ్స్క్రైబర్ వచ్చి ఓవర్ నైట్ వర్షంలో క్యాంప్ వేయమని చెప్పి అడిగినా అనమాట. ఆ కోరిక మేరకు నైట్ అంతా క్యాంపు అయితే వేయడం జరిగింది. సో అదే ఇప్పుడు సేమ్ కూడా అదే కాన్సెప్ట్తోనే మొత్తం కూడా మాడి తోట అనమాట. ఇది ఈ ఫుల్ మాడి తోట మధ్యలో అయితే క్యాంప్ వేస్తున్నాము. ఈ తోట ఎవరిదో కాదు, మన సీనన్నది. సీనన్న మీకు నా ప్రీవియస్ వీడియోలో మీరు చూసినట్టయితే బండపల్లి కోట దగ్గర అయితేనేమి, ఏనుగుల గుహ అయితేనేమి, అట్లా చాలా అడ్వెంచరస్ ప్లేస్లలో కూడా అన్న నాకైతే తోట రావడం జరిగింది. గండి గుహ అసలు అంత ధైర్యం చేసి ఎవరు పోరు, అలాంటి గుహలకు కూడా అన్న అయితే రావడం జరిగింది. చాలా డేర్ అండ్ డాషింగ్ పర్సన్ అనమాట అన్న.
ఏనా ఇప్పుడు వచ్చేసి ఈ తోట గురించి చుట్టుపక్కల ఏమన్నా అన్నీ కూడా మనకన్నా అయితే చూపిస్తాను అనమాట. సో వీడియో అయితే చాలా క్రేజీగా ఉంటుంది. వీడియోని అయితే మొదటగా లైక్ చేయండి. సో లేట్ చేయకుండా క్యాంప్ వేద్దాము. ఎట్లా రెడీనా?
ఓకే.
ఫ్రెండ్స్ మొత్తానికి అయితే క్యాంప్ వేసినాము. ఇంకా మేము వండుకోవడానికి అయితే చికెన్ తెచ్చుకున్నాం. ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఇంకా ఈ చెట్లకైతే మామిడికాయలు అయితే ఉన్నాయి. కాయలు పెరుగుదామని చెప్పేసి నేను సీనన్న ఇద్దరం పోతున్నాము. ఇవేం కాయలునా?
ఇవి వాంపస్తుంది.
ఉమా వస్తుందా? అంటే డైరెక్ట్ తినచ్చా ఈ చట్నీ కాయలనా?
డైరెక్ట్ అటు పచ్చి కూడా తినచ్చు. మాగితే చాలా బాగుంటుంది.
ఆహా.
ఈ కాస్ట్ ఎక్కువ.
చూడండి కొన్ని కాయలు అయితే మొత్తం కూడా చెట్టుకే మాగిపోయినాయి చూడండి. ఊరికి అటు పట్టుకుంటానే వచ్చేసింది ఇది. ఈడ కూడా ఉన్నాయి. చెట్టు మాగిన కాయ అయితే మళ్ళీ తీయగా ఉంది అసలు. చెట్టు మాగినట్టు దొరకాలన్నా అదృష్టం ఉండాలి మనకి. కాయ మాగింది, దీనికి ఏమి కానీ పురుగులు ఏం పట్ల, బాగుంది కాయ అసలు చూడండి. కొన్ని కొన్ని కాయలు ఆల్రెడీ మాగిపోయి కింద పడిపోయినాయి.
ఆడ చెట్టుకు మా పైన నీ తలపైన
బేనీస్ కాయలు కదా అయ్యి. అంటే నా తలపైన కాయ అయితే మాగిపోయింది ఇక్కడ చూడండి. దీనికి కాయలు అయితేనా పిచ్చలు పిచ్చలు కాసినాయి. ఇవి అయ్యానా కాయలు?
7 నెలలు కాదు,
నీలం కాయలు. చెట్టు చిన్నదైనా కూడా కాయలు చూడండి భారీగా కాసినాయి. ఇట్టా చెట్టు ఒకటి ఉన్నా చాలా సంచి నిండిపోతుంది. ఇంకా ఈ పక్క ఇవన్నీ కూడా అవే చూడండి. ఎటు చూసినా కూడా మొత్తం మాడి చెట్లే. పెద్దది తోట అంతా ఇది. ఎన్ని ఎకరాలు ఉంటుంది ఇది?
12 ఎకరాలు.
12 ఎకరాల తోట అంటారు ఇది. అదేవిధంగా ఇక్కడ ఈ చెట్టుకు కూడా చూడండి కాయలు విరగ్గాసినాయి మొత్తము. ఇవన్నీ కొన్ని మాయినాయి చెట్టుకే. ఇవన్నీ చూడండి మొత్తం ఎర్రగా దోరగా మాగినటివి. ఇక్కడ చూసినా కూడా కాయలు మాగిపోయి కొన్ని అయితే కింద రాలిపోయినాయి చూడండి.
మాడి తోటలో క్యాంపింగ్ అంటే అసలు నేను ఊహించిన దానికంటే ఇంకా ఎక్కువ అవుతుంది. ఈ కాయలు చూస్తేనే కడుపు నిండిపోతుంది, అంత బాగున్నాయి కాయలు అయితే. ఇవన్నీ సుమారు మాగినట్టు దూరం మాగినాయి. నువ్వు సీనాన్న కూడా అయితే కష్టపడతాడు. మనం కొన్ని కాయలు పెరుగుతాం. అట్లా పెట్టినా వరుసగా పెట్టేస్తాం. టంటానే వస్తున్నాయి, మాగిపోయినాయి సుమారుగా. సో దీని తర్వాత ఇక్కడ మామిడికాయలన్నీ పెరికేసిన తర్వాత దగ్గరలో ఇంకా అన్న వేరే కాయలు ఉన్నాయన్నాడు. ఏం కాయలునా అవి?
నేరేడుకాయలు.
నేరేడుకాయ చెట్లు ఉన్నాయంట. సో అవి కూడా చూపిస్తాను మీకు. మామిడికాయలే ఇంతగా ఎరగకాసినాయంటే ఇంకా నేరేడుకాయలు చూసినా అంటే షాక్ అయిపోతారు మీరు. నేరేడుకాయలు ఇంకా గుత్తులు గుత్తులు కాస్తాయి. సో అవి కూడా చూద్దాం ఒకసారి. చూడండి కాయలు అసలు ఎర్రగా మాగిపోయినాయి, మందు గింద ఏం అవసరం లే. ఇట్లాంటి కాయలు తింటేనా. ఇప్పుడైతే ఇంకా మామిడికాయలు పెరికేసినాము. దగ్గరలో అన్న అయితే నేరేడు చెట్టు దగ్గరికి అయితే తీసుకెళ్తాను.
నేరేడుకాయలు.
చూడండి కాయలు అసలు కిందనే గుత్తులు గుత్తులు కాసినాయి చూడండి.
ఇక్కడ ఇంకో చెట్టు ఉంది.
పట్టుకుంటానే రాలిపోతాయి, అంతగా మాగినాయి కాయలు. ఇవి నల్లగా గుత్తులు ఉన్నాయి చూడండి. నేనైతే ఇంకో చెట్టు దగ్గరికి అయితే తీసుకెళ్తాను. ఇక్కడ ఇంకో చెట్టు ఉంది చూద్దాము. దీనికైతే అంతగా లేవునా కాయలు?
పెరికింది.
ఏం పైన ఉన్నాయి ఇప్పుడు మళ్ళీ.
ఇంకా ఆ పక్క ఉన్నాయి నేరేడు చెట్లు. సపోర్ట్ చెట్లు చాలా ఉన్నాయి. నా ఇంట్లో 5-6 చెట్లు ఉన్నాయి సపోర్ట్ చెట్లు.
ఈ చెట్టుకు కూడా అంతగా లేవన్నమాట కాయలు. గుత్తులు ఉన్నాయి కొన్ని ఆడక్కడ ఏడుంది చూడండి గుత్తులు. ఇది చూడండి కాయలు ఇట్లా మొత్తం రెడ్గా ఉండేటి కొంచెము ఈ మాగాల్సినటి ప్యూర్ నల్లగా అయింటాయి చూడండి. ఇవి బాగా మాగిపోయిన కాయలు అనమాట ఇవన్నీ. చూడండి
నేరున్నారు ఆ చెట్లు.
ఇంకా పక్కన తోటవారిమ్మడి అయితే చెట్లు ఉన్నాయి. నేను నేరేడు చెట్లు అయ్యి ఇంకా లేవున్నాయి పక్క.
చెట్లు ఉన్నాయి నేరేడు చెట్లు.
మామిడి చెట్టు ఉందాడ.
కాయలు అయితే కమ్మగా ఉన్నాయి అసలు, తీయగా. కొనుక్కున్న దానికంటే ఇటు చెట్టు మాగిన కాయలు టేస్ట్ చెప్పాలని అవసరం లేదు, నెక్స్ట్ లెవెల్ అయితే ఉన్నాయి. పక్క ఇంకో నేరేడు చెట్టు దగ్గరికి అయితే వెళ్తాము. బా దీనికి ఉన్నాయి కాయలు బీభత్సంగా ఉన్నాయి, మంచిగా పెరుక్కోవచ్చు. నన్ను ఉన్నాయి కాయలు దీనికి, కుప్పలు కుప్పలు ఉన్నాయి. రెండు కాయలు ప్రతి చెట్టుకి గుత్తులు గుత్తులు అయితే ఉన్నాయి కాయలు.
కొన్ని చెట్లు
లేవు, ఉన్న చెట్లకైతే భారీగా ఉన్నాయి చూడండి. ఎంత పెద్ద గుత్త. కొన్ని ఇంకా మాగల, ఇవన్నీ మాగినాయి. మా నాన్న దగ్గర ఉండేటివి కూడా గుత్తులు ఉన్నాయి చాలా. మొత్తానికి అయితే అన్న మూట నేను మూట ఇద్దరం చెరో మూట అయితే పెరికినాము. ఇంకా దండిగా ఉన్నాయి కానీ మేమైతే ఇవి చాలని చెప్పి పోతాను. నేరేడుకాయలకు కూడా కవర్ తెచ్చుకోవాలా, జస్ట్ అక్కడ తిన్నామంతే. సో అన్నీ అయితే ఉన్నాయి కాయలు ఇక్కడ, బాగా సర్వైవ్ అవ్వచ్చు అయితే మాడి తోటలో కాయలు తింటానే ఇక్కడైతే బాగా సర్వైవ్ అవ్వచ్చు. నన్ను వెళ్ళిపోయి ఆడుంది మన క్యాంపు. అక్కడికి వెళ్ళి చికెన్ తెచ్చినాం కదా, గ్రిల్ చేసుకున్నాము ఇవి. వాటికంటే ముందు కట్టెలు తెచ్చుకోవాలా, అది పెద్ద టాస్క్ మనకి. కట్టెల కోసం అయితే పోవాలి మళ్ళీ. మొత్తానికి అయితే క్యాంప్ అక్కడ వేసినాము. అక్కడి నుంచి ఇంకా చుట్టుపక్కల ఏముండో చూద్దామని చెప్పేసి అన్ననైతే తొడకరావడం జరిగింది. అన్న ఇక్కడ తొడకొచ్చిన తర్వాత ఇది వచ్చేసి ఏదో గూనిగుండ అని తొడకొచ్చినాడు. ఏమంటారన్నా దీని పేరు?
గూనిగుండు.
దీన్ని ఇప్పుడు ఒకసారి ఎలా ఉందో చూద్దాం రండి. దీనికి ఆ పేరు ఎట్లా వచ్చిందన్నా?
దీనికి వచ్చేసి ఇది గుండు గూని మాదిరిగా ఉంది కాబట్టి దీనికి మేము పిల్లప్పటి అంటే చిన్నప్పటి నుంచి ఇక్కడే ఏదైనా పంటలు పండించేటప్పుడు ఇక్కడికి వచ్చేసి ఇక్కడ కావలుండి ఇక్కడే ఉండేవాళ్ళము. పెద్దవాళ్ళు వచ్చేసి ఏమన్నా పంటలు ఆరబెట్టుకోవడానికి ఏమన్నా ఇక్కడికి వచ్చి బండ ఉపయోగపడేది. అందుకోసమని దీన్ని ఇక్కడ ఆడుకుంటున్నాం కాబట్టి ఇది గూనిగుండు మాదిరిగా ఉంది కాబట్టి గూనిగుండు అని పేరు వచ్చింది.
ఓకే. దీన్ని చూస్తా అంటే నాకు కుందేలు ఆకారం కనిపిస్తాను, పైన తల ఇదంతా బాడీ అట్లా. నువ్వు ఎప్పుడన్నా అవునా?
లేదు, లేదు నాగేంద్ర, ఇది వచ్చేసి ఆ గుండు గూని మాదిరిగా ఉంది కాబట్టి గుండు మేము చిన్నప్పటి నుంచి గూనిగుండు అనే పిలుచుకునే వాళ్ళు. ఈ చుట్టుపక్కల వచ్చేసి ఇది గూనిగుండు కాబట్టి ల్యాండ్ మార్క్. ఆ గూనిగుండు దగ్గర ఉన్నామంటే ఎవరైనా కనుక్కొని పలానా ప్లేస్ అంటే ల్యాండ్ మార్క్ ఇది చెప్పేవాళ్ళు.
ఓకే.
ఇక్కడ వచ్చేసి ఇంకా పెద్దవాళ్ళు వచ్చేసి ఇక్కడ పంట హార్వెస్ట్ చేసుకునేటప్పుడు ఇక్కడ ఏదైనా వంట వండి ఇక్కడ వండుకునేవాళ్ళు. వండుకొని ఇక్కడ ఏమన్నా చట్నీలు పాడు దంచుకోవడానికి కూడా ఇక్కడ ఒక రోలు కూడా ఉంది, గమనించండి.
కొండపై దీని గుట్ట మీద రోల్ ఉంది.
గుట్టపైన రోలు ఉంది
చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ అంటే ఏదన్నా చట్నీ పాటు దంచుకొని ఇక్కడ వండుకోవచ్చు అనమాట. అంటే ఇక్కడ పైన ఆరేసే వాళ్ళనా ఏదన్నా?
ఇక్కడ ఏమైనా పంటలు వచ్చేసి ఇక్కడ ఆరేసి సరౌండింగ్లోనే ఇక్కడ పండిన పంటలు మొత్తం ఇక్కడ వచ్చి ఆరేసేవాళ్ళు, ఆరేసుకునేవాళ్ళు.
చూడండి పైనుంచి చూస్తాండి వ్యూ అసలు భలే ఉంది. మొత్తం కూడా చూడండి, కొండపైకి ఎక్కి చూస్తేనే ఇంకా ఎక్సలెంట్గా కనిపిస్తుంది. చూద్దామా చూడండి, దీని పైకి ఎక్కి ఒకసారి మీకు వ్యూ చూపిస్తుంది. చూడండి ఇదంతా కూడా వ్యూ అనమాట. ఆ బండ ఏమంటారనా దాన్ని ఏదో చెప్పినారు, పెరబండ అంటారంట దీన్ని.
పెరబండ. పెరబండ పెరబండ ఆడ కోట కాడ ఉండేది, ఇప్పుడైతే లేదు.
అంటే రాజులు పరిపాలించినారా ముందు దీన్ని?
అక్కడ రాజులు నివాసం ఉండేవాళ్ళు దానిపైన.
సో ఫ్రెండ్స్ ఇప్పుడు వచ్చి దీని పైకి ఎక్కచ్చంట అన్న చెప్పినాడు. ధైర్యం చేసి ఎక్కుదాం మనం అయితే. ముందు వచ్చి పెద్ద పెద్ద గుహలు అవన్నీ ఎక్కినా కానీ ఈ బండ ఫస్ట్ టైం ఎక్కడము. ఇది ఉండడం కూడా బాగా స్ట్రైట్గా ఫ్లాట్గా ఉంది. ఇది వంగినట్టుంది, ఇదేం తొనకదు కదనా? గుర్రం ఎక్కుతాం కదా అట్లుంది చూడండి. లచ్చ గుర్రం లాగా ఉంది యాజ్ it is. ఇది కింద నుంచి చూస్తే కుందేలు కనిపిస్తుంది, పైకి ఎక్కిన తర్వాత గుర్రం అయితే అయిపోయింది నాకు ఇది. సో ఎక్కనైతే సింపుల్గా ఎక్కేసిన, ఇంకా దిగడమే సినిమా కనపడుతుంది మనకి. ఎక్కినంత ఈజీ అయితే కాదు దిగడము, కానీ జాగ్రత్తగా దిగాల. అంతైతే హైట్ లేదు కాబట్టి సింపుల్గా ఎక్కచ్చు దిగచ్చు. ముందు ప్రాక్టీస్ ఉంటే ఈజీనే, కొత్త వాళ్ళకైతే కొంచెం కష్టం అనిపిస్తుంది. సో ఇంక ఇప్పుడైతే క్యాంప్ దగ్గరికి వెళ్ళిపోదానండి. అంతా మొత్తం కూడా మామిడికాయలు మాగిపోయి చెట్టుకే అయితే రాలిపోయినాయి ఇక్కడ. ఇవన్నీ కూడా ఊరగాయ మామిడికాయలు అనమాట. ఇవి ఏం కాయలు ఇవి?
ఇవి అంటు మామిడికాయలు, ఇవి బెంగళూరు కాయలు,
బెంగళూరు మామిడికాయలు అంటే. అయితే కట్టెలు ఏరుకోవడానికి అయితే వచ్చినాం అనమాట. ఏం కట్టెలు ఇవి?
సుందర్ కట్ట.
సుందార్ కట్టెలా?
ఇవి భలే మండుతాయి.
చేవ కట్టలు ఇవన్నీ.
కూడా రెడ్ కలర్ ఉన్నాయి బాగా. లోపల జిగురు అంతా కూడా ఎర్రగా ఉంది.
చేవ
చావ చెట్ల
చేవ కట్టలు, చేవ ఉంటుంది
చావ కట్టెలు అంటది. మండించుకోవడానికి కూడా చుట్టుపక్కల మనకు బోధ సుమారుగా ఉంది. ఈ చివరికి అట్లా మండిస్తే ఫుల్ కట్టెలు తగులుకునేస్తాయి. లెగ్ పీసులు కాబట్టి కొంచెం టైం పడుతుంది. మొత్తానికైతే బోధ మరి ఏదో సుందార కట్టెలు అంటాం కదా, రెండు కూడా సరిపోయినాయి. ఇప్పుడైతే మనము ఈ లెగ్ పీసులకి మసాలా పూసుకున్నాము. వాటిని చూస్తా అంటే నేను నోరు ఊరుతుంది నా. ఇప్పుడు ఇన్ని మామిడికాయలు తిన్నా కూడా మళ్ళీ ఈ లెగ్ పీసులు చూస్తా అంటే
టౌన్లో అయితే ఇంటి దగ్గర తిన్న బుద్ధి పుట్టదు.
అవును,
ఇక్కడైతే కన్నా
ఇక్కడ మనం పొయ్యి మీద కాల్చుకుంటాం కాబట్టి ఇంకా తినాలనిపిస్తుంది.
ఇంజిరిగొత్తులు ఎక్కినాయి, వాటిని కూడా వేసి ఇది వీటితో పాటు కాల్చేద్దాం.
ఒక 10 నిమిషాలకే మొత్తం మాడి చెట్టు పైన ఉంటాయండి ఎర్రగా. ఇవి వచ్చేసి నల్ల జీమలు, అట్లాంటివి ఎర్ర జీమలు ఉంటాయి. అవి ఎక్కినాయి అన్నమాట. దీనికి వెళ్ళిపోయినాయి ఆల్మోస్ట్, లేవు, ఏదో ఒకటో రెండో ఉన్నాయి. అవి కూడా అగ్గి చూసి వెళ్ళిపోతాయి. ఇంకా పల పల నల్లగా బొగ్గైంది. మేము అంతకుముందు క్యాంపులో గ్యాస్తో కాల్చినాం, అప్పుడు అంత కాళ్ళ అదే
అవి వేస్ట్. దీని ముందర నాకు తెలుసు కదా.
అగ్గి కాబట్టి అదే పొయ్యి మీద టేస్ట్ అట్టే ఉంటుంది, కాలడం కూడా అట్టే కాలుతుంది.
అట్టే ఉంటుంది.
అగ్గి వేడి చూడండి, లెగ్ పీస్ మన నూనెలో కాస్తే ఎట్టుంటుంది అట్ట అయిపోయింది. పల్ల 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 అని పైన అంతా పొంగుతుంది దాన్ని. ఆ చికెన్లో ఉండే నూనె ఉంటుంది కదా, అదే కొవ్వు బయటకు వస్తుందండి, కట్టెల పైకి పొంగుతుంది అది. దాని వెయిట్కి కడ్డీలు అసలు ఉన్నట్లే కాలుతుంది కడ్డీ కూడా.
దబ్బినట్టు ఆడ పుల్ల పెట్టేసారు. వేడి చూడండి, పైన మొత్తం ఎర్రగా అయిపోయింది. అటు సైడ్ తిప్పిన, అటు సైడ్ ఎక్కువ కాలిందా?
ఇలా అటు సైడ్ ఇప్పుడే ఇటు సైడ్ తిప్పిన, అటు సైడ్ కాలింది.
అంటే ఇది ఇటు సైడ్ తిప్పినది అనమాట. చూడండి, లైట్ ఆఫ్ చేస్తా చూడండి ఒకసారి. ఎర్రగా పలపల కాలింది. అండి మా క్యాంప్కి లైట్లు వేయాలా, ఇంకా కొంచెం చీకటి పడాలి కాబట్టి వెయిట్ చేస్తున్నా. కొంచెంసేపు తర్వాత ఇంకా దానికి లైట్లు అయితే వేద్దాం. సో మొత్తానికైతే 2 లెగ్ పీస్ అయిపోయింది, ఇంకొకటి ఉంది.
సూపర్ కాలింది నాకు కూడా.
పొయ్యి మీద టేస్ట్ వేరే ఉంటుంది, కాలం కూడా అట్టే కాలుతుంది. కాలుతా జాగ్రత్త పెట్టిన కడ్డి పొలతాయి అందబ్బు.
ముందు మాడుంది కదా, అది తగులుకున్నాను.
అదంతా అట్టే ఉంటుంది అతుకు. చూడండి, ఆర్జీబీ లైట్లు వెరైటీగా ఉండాలని చెప్పి నేను వచ్చేసి డైరెక్ట్ మాడి చెట్టు కొమ్మలు ఉంటాయి కదా, కొమ్మల వరకు అయితే పైకి అల్లిచ్చేసిన. అదేవిధంగా క్యాంప్కి అయితే వేసిన మొత్తము. సో ఇప్పుడైతే గ్రిల్ చేసిన చికెన్ని,
ఒకసారి అది ఇంకా కాలలేదంటే మళ్ళీ పెడదాము. ఒకసారి టేస్ట్.
ఈ గ్రిల్ చేసిన చికెన్ ఒకసారి చూద్దాం టేస్ట్ ఎట్లుందా. అయ్యో ఒక్క రౌండ్ కాల్చాల దీన్ని.
సరే
పైకేమో ఎర్రగా అయింది కానీ లోపల ఇంకా ముక్క ఉడకల. ఇది బాగా బొక్క పుల్లగా అయింది బాగా.
ఫుల్ అందుకు
లెగ్ పీస్ ఎట్టయినా కొంచెం లేట్ అవుతుంది, మామూలు పీసులు అయితేనా ఫాస్ట్ ఉడికిపోతాయి.
ఇది అది పెట్టు.
ఇటు తిరగదు, ఇటు తిరగదు పెట్టు.
కాలుతుందా లేదు? బాగా కాలుతుంది. ఈ పుల్లలు కూడా వంగిపోతున్నాయి. దబ్బున దాంతో కట్టుతో దబ్బుతాం వెళ్ళిపోతాయి.
నేను వదిలు అట్టు ఉండు అట్టు ఉండు. దెబ్బతాను.
సో ఇది ఎట్టోడి కింద చూద్దాము. పల్ల పల్ల కాలడం వల్ల పైన ఫస్ట్ నల్ల బొగ్గు అవుతుంది, ఫుల్ కాలిపోతుంది. ఈ తోకముట్ట ఏమైపోయింది తెలియట్లే, ఏడుంది.
ఎట్టుంది? కాలిందా?
ఇది ఉడికింది నానంతా.
ఇది ఇంకా ఉడకపోతే ఇంకేమన్నా
కాలడం కూడా అట్టే కాలుతుంది. ఉండు, నా నిమ్మకాయ అంతేస్తా. చూడండి, మసాలాల కోసమే సపరేట్గా డబ్బా అయితే తీసుకున్నాను నేను. మసాలాలు వేసుకోవచ్చు, ఎందుకంటే సీనన్న మామూలుగా మసాలాలని ఎత్తపోతాం, ఏదో ఒకటి మర్చిపోతున్నాం.
మర్చిపోతాం.
ఉప్పు కానీ పసుపు పొడి కానీ చెక్క ఇది కారపొడి ఏదో ఒకటి అయితే మర్చిపోతాను మేము.
ఇదైతే అన్నీ ఉంటాయి దాంట్లో. అవును,
అందుకు పరిష్కారం ఆలోచించి ఆలోచిస్తే నాకు ఈ డబ్బా కొనాలని ఆలోచన అయితే వచ్చింది. దీంట్లో అయితే చూడండి, ఇక్కడ ఉప్పు వేసిన, ఇక్కడ పసుపు, ఇక్కడ కారము, ఇక్కడ ధనియాల పొడి, ఇంకా మిగతా డబ్బాలు ఖాళీ ఉంటే నిమ్మకాయలు అయితే పెట్టినాం. ఎర్రగడ్డ కూడా తెచ్చినా నేనైతే.
అదంతే మనం కూర్చునేదానికి లేకుండా తెచ్చుకుని ఆ రాయి పడేసుకున్నాను అందరూ.
మసాలా దాని మీద పడిపోయినట్టుంది బాగా.
ఏదో
వేచ్చపోతా అనుకోవచ్చు, ఇంకా దీనికైనా ఇవి ఉన్నాయేమో.
దగ్గరికి వేసుకో.
చూడండి, దీని మీద నిమ్మకాయ వేసుకొని పిండుకొని తింటేనా దాని టేస్టే మారిపోతుంది. తించాను, రెండు లెగ్లు అయిపోతాయి కానీ అంతా బాడీ పీస్ అయిపోయింది. లెగ్ పీస్ ఈడే కట్ అయిపోయి
ఇంక తిప్పు. దీన్ని పెరుకు ఎడం చేత్తో.
బౌన్స్ కాడికి వచ్చేస్తే పొయ్యి మీద కాబట్టి అసలు ముక్క భలే ఉడికింది. ఫస్ట్లో ఉడకలా, మళ్ళీ రెండోసారి వేసినాము, ఇప్పుడు బాగా ఉడికిపోయింది ఇది. ఏం సీన్ ఎట్టుంది నా టేస్ట్?
టేస్ట్ సూపర్గా ఉంది.
మాడేమన్నా మసి అయిపోతుందా?
అది బొగ్గ అయిపోతుందేమో. ఇదిగోండి, ఇది ఇంకో లెగ్ పీస్. ఇది కావాలా, ఇప్పుడు కాలింటుంది బాగా. ఇది కాలేటప్పుడే దీని మీద నిమ్మకాయ వస్తే అంతా బాగా సెట్ అయిపోతుంది. ఇది
భద్రం మహేంద్ర,
ఎట్లుంది నా లెగ్ పీస్ ఏనన్నా?
చాలా బాగా కాలింది. చాలా రోజుల తర్వాత ఒక ప్రయోగం చేసినాము.
సో ఇడైతే ఇంకోటి ఉంది చిన్న లెగ్ పీస్.
ఇంకా కొద్దిగా లేట్ అయిందనుకో జంతువులు వస్తాయి, నక్కలు, తర్వాత ఏనుగుడ్లు కూడా ఉన్నాయి.
అడవి జంతువులనా? సో ఇడైతే
వచ్చిన వస్తాయి. అవి రాకదానికే మనము టెంట్లోకి వెళ్ళిపోవాలి, క్యాంప్లోకి,
అవును, కొన్ని క్యాంప్ లైట్లు అయితే వేసినాడా చుట్టూ చీకటి. మేము ఉన్న చోట లైటింగ్ తప్ప. ఇంకా ఆడ ఒక అగ్గి ఎవరికే పెట్టినాము, ఏదైనా జంతువులు వస్తే ఆ అగ్గి చూసి రావని చెప్పి ధైర్యంతో పెట్టినాము.
రక్షణ కోసం.
సో ఫ్రెండ్స్, మొత్తానికైతే చికెన్ అంతా గ్రిల్స్ మొత్తం కూడా 2 లెగ్ పీసులు తినేసినాము.
వండుకొని తిన్నాము, సాహసం చేసి ఈడ కొనుక్కోవడానికి సిద్ధమవుతాను.
అవును,
ఏమొస్తాయో తెలీదు.
ఇప్పటికైతే ఇంకా ఏం జంతువులు కనపడలా, ఎందుకంటే లైట్లు కూడా వేసినాము. ఏదన్నా వస్తాయని ఇప్పుడు మీకు చూపించిన కదా, సేఫ్టీ కోసం అగ్గి కూడా మలిగించి పెట్టుకున్నాం అనమాట. సీనన్న ఇట్రా, సీనన్న గరం దగ్గర ఇడికి రానా. సో ఇదంతా కూడా అన్నాళ్ళదే అనమాట మాడి తోట. సో ఈరోజు ఇంత సక్సెస్ఫుల్గా మాడి తోటలో క్యాంప్ వేయడానికి హెల్ప్ చేసినందుకు thank యూనా.
ఓకేనా దాన్ని
సో ఇప్పుడైతే ఇంకా మనం పద్దా నుంచి అది క్యాంప్ వేసినాం కదా, ఈ చుట్టుపక్కల ఏమేమి చూసినాం అనేది ఒకసారి మళ్ళీ రివైండ్ చేసుకుందాము.
ఈ గూనిగుండు కాడ బండపైన ఆ పక్క, తర్వాత ఈ నేరేడుకాయలు
ఓకే, నేరేడుకాయలు పెరికినాము.
బా
ఏమంటే మేము కవర్లు అవి తెచ్చుకోలేదు, జస్ట్ చెట్టు ఉండేటి పెరుక్కొని తిన్నాము. ఇంకా తినాలనిపిస్తుంది కానీ తిన్నకాడికి తిన్నాము. కవర్ ఉండింటే ఇంకా కొన్ని ఎత్తపోయింది పార్సల్. మామిడికాయలు అయితేనా ఒక నెల సరిపోయే కాయలు అయితే పెరికింటాము, 2 మూటలకైతే పెరికినాము కాయలు.
కాయలు పెరికినాము. ఈ ఈ తోట సరౌండింగ్ మొత్తము.
నిజంగా చాలా మెమొరబుల్ అనమాట. ఎందుకంటే ముందు నేను క్యాంప్ వేసినప్పుడు అడ్వెంచరస్గా వెతుకుతా అన్నాము, కానీ మాడి తోటలో క్యాంప్ అంటే నేను మామూలుగా మామిడికాయలు అట్లా ఉంటాయి అనుకున్నా, కానీ నేను చూసిన దాంట్లో మామిడికాయలు ప్లస్ నేరేడుకాయలు నేను అసలు వచ్చినప్పటి నుంచి తింటానే ఉండా. మామిడికాయలు మాగినేటి దొరికినాయి, నేరేడుకాయలు మాగినేటి దొరికినాయి. అసలు ఈ క్యాంప్ అయితే మర్చిపోలేము నా సీనన్న.
అవునవును, మంచి ఎక్స్పీరియన్స్.
మామూలుగా ఫస్ట్లోనే నేను సీనన్న కలిసినప్పుడు వేయాల్సింది క్యాంప్ వీడియోస్, కానీ అప్పుడు మేమిద్దరం అడ్వెంచరస్ వీడియోల మీద పడినాము.
కానీ టైం ఇప్పుడు దిగి వచ్చింది.
బాగా అడ్వెంచరస్ కొండలు గుహలు బాగా తిరిగినాము అప్పట్లో.
క్యాంప్ వీడియోస్కి అన్న బిజీగా ఉండి చాలా రోజుల వరకు అయితే రాలేదు. మొత్తానికైతే ఈరోజు కలిసినాము. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి మరియు సపోర్ట్ చేయండి. చాలామంది అయితే ఇంకా మాకు ఏదైనా గోస్ట్ వీడియోస్ కానీ లేదంటే అడ్వెంచరస్ వీడియోస్ చేయండి అని అడుగుతున్నారు. సో నెక్స్ట్ ఇంకా వచ్చే వీడియోస్ అన్నీ కూడా అలాంటి మంచి వీడియోస్తో అయితే మీ ముందుకు రావడం అయితే జరుగుతుంది. సో ఈ వీడియో పైన మీ సపోర్ట్ కనుక ఉన్నట్టయితే 1000 నుంచి 2000 లైక్లు కొట్టి మాకు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఎందుకంటే ఇంత కష్టపడి రిస్క్ చేసి అయితే ఇక్కడ పడుకుంటాను. అన్న చెప్పినట్టు ఇక్కడ ఏదో జంతువులు వస్తాయంట. అన్నకైతే అలవాటు కాబట్టి ధైర్యంగా ఉన్నాడు.
నైట్ అయితే ఇక్కడ వస్తాయి
నాకు కొత్త కాబట్టి ఏ జంతువు వస్తుందా, మనకు తెలియని జంతువు వస్తుందా అని కొంచెం టెన్షన్ అవుతుంది నాకు. ఎందుకంటే రోజు చూసే జంతువులు వేరు, అడవి జంతువులు వేరు అనమాట. అవి డైరెక్ట్ అటాక్ చేస్తాయి. సో
నక్కలు, ఎనుగుడ్లు ఉన్నాయి, సరౌండింగ్లో ఉన్నాయి.
నువ్వు చూసినావు కాబట్టి నీకు భయం లేదు, నా తక్కువ.
పక్కనే కొండలు ఉన్నాయి కాబట్టి ఈ గుట్టల్లో ఉన్నాయి.
అవును, కొండల్లో గుహలు తిరిగిన దాంతో పోలిస్తే ఏమంటే నైట్లో కొంచెం మనం ధైర్యంగా నిలబడాలి. అప్పుడు పగులు సాహసం చేసినాము, ఇప్పుడు నైట్ చేస్తాము అంతే. సో అంతేనా సీనన్న, ఇంక పడుకుందాము. సో గుడ్ నైట్ ఫ్రెండ్స్, ఇంకైతే ఇంక పడుకునేస్తాము. ఇది ఇంకా దోమల పాటు రాకుండా ఈ దోమతార వేసుకొని పడుకుందాము.
అది సేఫ్టీ.
ఇప్పటికైతే అంతగా ఏం లేవు. ఇది ఇక్కడ ఏమంటే మాడి చెట్లు కాబట్టి దీనితో మాకు ఎక్కువ రెడ్ కలర్ ఉంటాయి చూడండి. ఏం దొందర పుర్రలు ఏంటి అవి, జింగురు కోతులు అంట.
జింగురు కోతులు.
అవి వస్తున్నాయి సర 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 అని చీమలు వచ్చినట్టు వస్తున్నాయి. అవి కరిస్తే కూడా భయంకరంగా ఉన్నాయి వాపులు అనమాట. సో ఇంకైతే పడుకునేసాం.